సబ్బు గిట్టు గిర సబ్బు పెట్టు. గిర సబ్బు పెట్టు.
ఇది మా తాత చేసిండు.
నేను పెడతాయి, నీకు పెడతాను. నీళ్ళు పెట్టాలి. నేను పెడతా, నేను పెడతా, నువ్వే నేను పెడతా. గిట్ల పెట్టాలి.
నానమ్మలు డాడీ చేసిండు ఇది. నానమ్మలు డాడీ ఎవరు చేశారు ఇది?
నానమ్మ వల్ల డాడీ.
డాడీ చేసిండు. మంచిగా కడుగు, మంచిగా ఉందా? చూసినావా? పికాకు, పాము.
పాము ఇది.
కిందనేమో పాము ఇదేంది? ఇంకో పాము పట్టుకుందా పిట్ట. దీన్నేమో కిందనేమో చిలుకలు ఉన్నాయి.
ఇవా కాబడుతుంది దీన్ని.
మంచిగా కడుగు, మంచిగా క్లీన్గా ఉండాలి.
మంచి నేను కడిగితే మంచి ఉంటాయి చూడు. నేను కడిగితే ఎంత మంచిగా ఉందో చూసావా? సబ్బు పెట్టి కడగాలి.
సబ్బు పెట్టి కడుగు మంచిగా.
ఈ మొత్తం కడగాలి ఇక. ఈ మొత్తం కడగకపోతే
ఏంద్రా పికాక్ ఏదిరా?
ఇక.
పికాకు, పాము, చిలుకలేవి? చిలుకలు కాళ్ళేమో చిలుకలు ఎక్కున్నాయి కదా మంచిగా. ఎవరు చేసారు?
ఆ? నానమ్మ వాళ్ళ డాడీ.
ఎన్ని రోజులు బాగా ఇప్పుడు ఇది చేసి?
బాగా రోజు కష్టపడిండు. నాకు ఎప్పుడో తెలుసు. నీకు వచ్చినప్పుడేనా? నాకు ఎప్పుడో తెలుసు.
చేసి 40 సంవత్సరాలు అవుతుంది.
నాకు తెలుసు.
తెలుసా? నువ్వు కొట్టలే.
కుట్టినా.
నువ్వు కొట్టలే.
కుట్టినా నేను. ఇది ఏమైతే అసలు?
అది క్యాండిల్ పెట్టి అది అట్లే ఉంది.
తీస్తా, తీయాలా?
తీ.
ఎట్లా తీయాలి?
దాన్ని వాటర్ పోయి, వాటర్ పోయి, ఏ చాలు, వాటర్ పోయి.
ఈ మొత్తం.